ఈ lower back pain, sciatica, disc bulges, ఎలాంటి బ్యాక్ పెయిన్ అయినా సరే ఎలాంటి ఎక్సర్సైజెస్ చేసుకుంటే, ఎలాంటి ఆసనాస్ చేసుకుంటే మనకి రిలాక్సేషన్ వస్తుంది, అది చాలా ఇంపార్టెంట్. అది నేను మీకు చెప్తాను. ఫస్ట్ ఒకటి ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మనకి బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు, నీస్ పెయిన్ బాగా ఉన్నప్పుడు, ఎస్పెషల్లీ బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు అన్ని రకాల ఆసనాలు అస్సలు చేయకూడదు, మంచిది కాదు. ఎందుకంటే మనం చేయకూడని ఆసనాలు చేసినప్పుడు అందరు చేస్తున్నారు కదా అని మీరు అస్సలు చేయకండి. నేను ఇప్పుడు చూపించే ఎక్సర్సైజెస్ ఇంకో కొన్ని కూడా నేను మీకు తర్వాత అయినా సరే ఇంకా వేరియస్ పార్ట్స్ లాగా చేసి చూపిస్తాను. బట్ ఓన్లీ ఇవి మాత్రమే చేసుకోవాలి. ఎందుకంటే మనం వేరే ఆసనాలు చేసినట్టు అయితే బ్యాక్ పెయిన్ అనేది ఇంకా చాలా ఎక్కువ అవుతుంది. మనకి ఓన్లీ రిలాక్సేషన్ కావాలి, రిలీఫ్ కావాలి బ్యాక్ పెయిన్ నుంచి. సో ఇవి మాత్రమే చేసుకోండి. దానికంటే ముందు నేను ఒక 5 or 6 rules చెప్తాను, లైక్ ఆల్వేస్, అది గుర్తుపెట్టుకోండి. First rule, aluminium cooking is very very dangerous. Non స్టిక్లో ఉండే కెమికల్స్ ఏదైతే ఉన్నాయో కార్సినోజిక్ కెమికల్స్ ఉంటాయి, అది పర్మనెంట్గా మన బాడీలో ఉండడానికే ప్రయత్నం చేస్తుంది. సో నాన్ స్టిక్, ప్లాస్టిక్ ఇవన్నీ కంప్లీట్ అవుట్. అల్యూమినియం కుకింగ్ అనేది ఫస్ట్ థింగ్, తప్పు, అది మానేసుకోండి. పెయిన్స్ అనేది చాలా ఎక్కువ చేస్తుంది, అది మెటబాలిజం కూడా తక్కువ చేస్తుంది. సో అది మానేసుకోండి. సెకండ్ రూల్ వచ్చేసి stress. Stress in your mind causes stress in your joints, stress in your muscles. So ఎప్పుడైనా మనం ఎంత రిలాక్స్డ్గా ఉంటే బాడీ కూడా అంత రిలాక్స్డ్గా ఉంటుంది, పెయిన్ కూడా ఆటోమేటిక్గా తక్కువ అవుతుంది. ఈ బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు ఎలా ఉంటుంది మన మైండ్, అబ్బా మొత్తం దాని మీదే ఉంటుంది, మన స్ట్రెస్ అంతా, మన కాన్సన్ట్రేషన్ అంతా ఆ బ్యాక్ పెయిన్ మీదనే ఉంటుంది. ఏ పని చేయాలనుకున్నా చేయలేం, మనం కదలలేకపోతుంటాం, అది తగ్గేదాకా దాని మీదనే ఆలోచన. మరి దాని మీద మనకు అంత ఆలోచన ఉన్నప్పుడు దాని గురించి మనం ఏం చేస్తున్నాము? అది తగ్గడానికి మీరు ఏం ప్రయత్నం చేస్తున్నారు? మన బాడీ గురించి మనం ఆలోచించకపోతే ఎవ్వరూ ఆలోచించరు. పక్కన వాళ్ళు చూసి పాపం అంటుండొచ్చు, కానీ నొప్పి భరించాల్సింది మాత్రం మీరే. సో కంపల్సరీ మీ గురించి మీరు ఆలోచించుకోవడండి, నేర్చుకోండి, ఆలోచించుకోవడం నేర్చుకోండి. మనల్ని మనం ప్రేమ చేసుకునాలి, మనల్ని మనం కేర్ తీసుకోవాలి, అప్పుడే ఏ బాధ అయినా తగ్గుతుంది. లోపల నుంచి వచ్చే బాధ అయినా సరే, బయట నుంచి వచ్చే ఫిజికల్ అపియరెన్స్ అయినా సరే, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. సో ప్రాణాయామం అలవాటు చేసుకోండి, ఓం మంత్ర మెడిటేషన్ కూడా అలవాటు చేసుకోండి. నేను మీకు చేసి చూపిస్తాను ఎలా చేయాలి అనేది. రోజు చేసుకోవాల్సిన ప్రాణాయామ, ఓం మంత్ర, అవి రెండు నేను మీకు చేసి చూపిస్తాను, ఇంకో వీడియోలో ఉంటుంది, చూడండి. కంపల్సరీ అలవాటు చేసుకోండి. సో ఎలాంటి ఆసనాస్ చేయాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. జంక్ ఎంత వీలైతే అంత తక్కువ చేయండి. తినాలి అనిపిస్తే వెళ్ళి 15 డేస్కి ఒకసారి హ్యాపీగా తినేసి వచ్చేసేయండి, మూవ్ ఆన్ ఫ్రమ్ it, అయిపోయింది అంతే. దీని మీదే కూర్చోకండి.
ఆయిల్స్, రిఫైన్డ్ ఆయిల్స్ వాడకూడదు. Refined flours, refined food, processed food very very dangerous. మన ప్రాసెస్డ్ ఫుడ్స్ తీసుకుంటే ఇన్ఫ్లమేషన్ అనేది చాలా ఎక్కువ అవుతుంది, దాంతో కూడా నొప్పులు చాలా ఎక్కువ అవుతాయి. సో చాలా అంటే చాలా కంప్లీట్గా మానేసుకునే ప్రయత్నమే చేసుకోండి. ఇవన్నీ రూల్స్ చాలా ఇంపార్టెంట్. దీంతో పాటు నిద్ర, ఏ ప్రాబ్లంకైనా సరే స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం కరెక్ట్ టైంకి పడుకొని కరెక్ట్ టైంకి లేస్తున్నామా అనేది కాకపోయినా, అలా కుదరకపోయినా అట్లీస్ట్ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, 6 hours of sleep అనేది కొంచెం చాలా ఇంపార్టెంట్. 6 hours 8 hours అనేది కూడా కాదు, మీరు ఎంతసేపు పడుకున్నారో ఆ క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. క్వాంటిటీ కంటే క్వాలిటీ మీద శ్రద్ధ పెట్టండి. పడుకున్నంతసేపు డీప్ స్లీప్లో వెళ్తున్నారా లేదా అబ్జర్వ్ చేసుకోండి. లేదు మాకు డీప్ స్లీప్ రావట్లేదు అంటే అక్కడ కూడా ఏదో ప్రాబ్లం ఉన్నట్టే సాల్వ్ చేసుకోండి. కరెక్ట్ ఫుడ్ తీసుకొని yoga అలవాటు చేసుకుంటే ఈ ఇన్సోమ్నియా లాంటి ప్రాబ్లమ్స్ కూడా ఆటోమేటిక్గా తగ్గుతాయి. మనం చూపిద్దాము ఇన్సోమ్నియాకి ఎలా చేయాలో అవి కూడా చూడండి. సో ఇప్పుడు బ్యాక్ పెయిన్కి వచ్చేసి ఎలా చేయాలి అనేది నేను మీకు చూపిస్తాను. మీరు ఇది బెడ్ మీదే కూర్చొని అయినా సరే చేసుకోవచ్చు. సో స్లోలీ ఇలా సైడ్కి తిరిగేసుకొని మొత్తం శవాసనాలో పడుకొని, lie down in shavasana complete. Shavasana అంటే చాలామంది ఈజీ అనుకుంటారు, బట్ చాలా టఫ్. ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ మజిల్ని రిలాక్స్గా ఉంచాలి. అదేమైనా ఈజీ, అది అలవాటుతోనే వస్తుంది. సో ఫస్ట్ ఒకసారి శవాసనాలో కంప్లీట్ ఇలా పడుకొని ఒక 2-3 నిమిషాలు మన బ్రీతింగ్ మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ చేసుకోండి. మొత్తం రిలాక్స్ చేసేసేయండి నడుము అన్నీ. ఒక 2 to 3 times ఒక డీప్ బ్రీత్స్ తీసుకొని స్లోలీ ఇలా 2 ఫీట్ కంప్లీట్ దగ్గరికి తెచ్చేసుకోండి. ఫీట్ 2 దగ్గరికి తెచ్చేసుకున్నాక స్లోలీ ఒక్క లెగ్ మాత్రమే ఇలా లిఫ్ట్ చేసి ఇలా ఇలా హగ్ చేసుకోండి. మన పవన్ ముక్త ఆసన వేరియేషన్, బట్ మనం నెక్ అనేది అస్సలు లిఫ్ట్ చేయము. స్లో మూమెంట్స్ ఇలా మాత్రమే ఉంటుంది. స్లోలీ ఇది దగ్గరికి తెచ్చుకోవడానికి ట్రై చేసుకోండి. ఇప్పుడు ఈ లెగ్స్తో స్లోలీ ఇన్హేల్ ఎక్స్హేల్ చేసుకుంటూ ఇలా rotations 5 times clockwise, slowly 5 times anti clockwise. ఇదన్నీ చాలా ఇంపార్టెంట్, చాలా రిలీఫ్ ఉంటుంది. స్లో మూమెంట్స్. ఇప్పుడు ఇదే స్లోలీ ఒకసారి 2 కాళ్ళు ఇలా పైకి, ఒక కాలు స్లోలీ మళ్ళీ ఇలా ఫోల్డ్, మళ్ళీ same in out, in out. Inside వచ్చినప్పుడు ఇన్హలేషన్, బయటకు వెళ్ళినప్పుడు ఎక్స్హలేషన్. స్లో మూమెంట్స్తో కంపల్సరీ బ్రెత్ వర్క్ అనేది యాడ్ చేసుకోండి. స్లో మూమెంట్స్, స్లోగా మొత్తం రిలాక్స్ అయిపోండి. మళ్ళీ ఒకసారి శవాసనాలు రిలాక్స్ అయిపోయి మొత్తం ఒకసారి 2 కాళ్ళని ఇలా ఇలా అంటే ఎక్కడ ఏదైనా ప్రెషర్ ఉన్నా రిలాక్స్ లేకపోయినా కూడా మజిల్స్ అంతా రిలాక్సేషన్ వస్తుంది. స్లోలీ ఇప్పుడు సెకండ్ లెగ్ కంప్లీట్ ఇలా హగ్ చేసుకొని, ఏదైనా సరే మనకు చేసే అప్పుడు రిలాక్సేషన్ అనిపించాలి, నొప్పి అనిపించకూడదు. మనం చేసేదే రిలాక్సేషన్ కోసం, రిలీఫ్ కోసం. నొప్పి అనిపిస్తుందే ఇమీడియట్ స్టాప్, మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేయండి. ఇలా స్లోలీ ఇలా పై మొత్తం rotations clockwise anti clockwise చేసుకున్న తర్వాత 5 టైమ్స్ స్లో మూమెంట్స్ ఉండాలి ఎప్పుడైనా. స్లోలీ ఇన్హేల్ ఇన్, Exhale out, in out, slow movements. ఇలా మళ్ళీ కిందికి పెట్టేసుకొని ఒకసారి మొత్తం శవాసనాలో రిలాక్స్ అయిపోండి. మొత్తం ఒకసారి రిలాక్సేషన్ అయ్యి ఈ రెండు టోస్ అలా పడిపోయినట్టు ఇలాగా రెండు చేతులు బాడీ నుంచి కొంచెం డిస్టెన్స్లో ఉండాలి. మొత్తం నెక్ అంతా రిలాక్స్ చేసేసుకొని మీకు కావాలి అనిపిస్తే కాళ్ళ ఈ మోకాళ్ళ కింద ఒక దిండు అయినా పెట్టుకోండి, బాగుంటుంది. ఒక డీప్ బ్రీత్స్ తీసుకోండి, 2 to 3 deep breaths. మళ్ళీ మంచిగా అనిపిస్తుంది, స్ట్రెస్ కూడా చాలా తగ్గినట్టు, బాడీలో నుంచి ఏదైనా టెన్షన్స్ ఉంటే అన్నీ ఇలా విడిచిపెట్టేసేయండి హ్యాపీగా. ఈ 20 నిమిషాలు కంప్లీట్ మీది అనేది మాత్రం మర్చిపోకూడదు. స్లోలీ ఇప్పుడు రెండు కాళ్ళు ఇలా పెట్టేసుకొని ఇలా హక్ చేసేసుకోండి. ఇలా హక్ చేసుకున్నాక కూడా మనం ఎప్పుడూ హెడ్ అనేది మాత్రం లిఫ్ట్ చేయకూడదు, ఎప్పుడు ఇలా రిలాక్సింగ్గా ఉండాలి. Slowly inhale in, exhale toes out, in out, ఇలా స్లో మూమెంట్స్, ఇన్ అవుట్. ఇది కూడా ఒక each and every asana 5 to 10 times repeat చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్లోలీ ఇలా లెగ్స్ రెండు కిందకి తెచ్చేసుకొని ఇప్పుడు చూడండి, ఒక డీప్ బ్రీత్ ఇన్, రెండు ఫీట్ టుగెదర్ ఉంటాయి, రెండు చేతులు ఇలా కిందికి ఇన్హేల్ చేసేసుకొని ఎక్స్హేల్ చేసుకుంటూ ఈ రెండు కాళ్ళని ఒకేసారి ఇలా సైడ్కి తీసుకొచ్చేసేయండి. మనం పైన బాడీ మాత్రం స్ట్రైట్ ఉంటుంది. ఈ రెండు చేతులు ఇలా స్ట్రైట్ పెట్టేసుకొని అటు సైడ్ తిరగండి, రెండు లెగ్స్ ఇటు, మనం ఫేస్ అటు. స్లోలీ మళ్ళీ బాడీ స్ట్రైట్ చేసేసుకొని ఇలా మళ్ళీ ఒకసారి సేమ్ అటు సైడ్ చేయాలి. ఇన్హేల్ సెంటర్, ఎక్స్హేల్ రెండు లెగ్స్ ఇటు, రెండు నీస్ అటు, హెడ్ ఇటు, రెండు చేతులు స్ట్రైట్. స్లో మూమెంట్స్, స్లోలీ మళ్ళీ స్ట్రైట్. మళ్ళీ ఒకసారి శవాసన కంప్లీట్గా మంచిగా. మీరు ఎప్పుడైనా సరే ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, విటమిన్ డి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. విటమిన్ డి లేకపోతే ఏ పెయిన్స్ అయినా సరే ఎక్కువ అవుతూ ఉంటాయి. సో విటమిన్ డి ఉండేలాగా చూసుకోండి. మార్నింగ్ సన్, ఈవినింగ్ సన్, ఒక 8 లోపు, ఈవినింగ్ 5 to 6 ఆ టైంలో కంపల్సరీ వాకింగ్ అయినా లేదా ఇలా బయట కూర్చొని ప్రాణాయామం అయినా సరే చేసుకోండి, చాలా మంచిది. ఎప్పుడైనా సరే yoga చేసుకునేటప్పుడు ఓపెన్ రూమ్స్లో క్లోజ్డ్ రూమ్స్లో చేసుకోకూడదు, ఓపెన్ ప్లేస్లలో చేసుకోవడానికి ట్రై చేయండి. అలా కుదరట్లేదు అనుకుంటే క్లోజ్ రూమ్స్లో అట్లీస్ట్ ఒక విండో అయినా ఒక గ్లాస్ అయినా ఓపెన్ చేసుకొని పెట్టుకోండి, బయట సన్ అనేది లోపలికి రావాలి, అప్పుడే మంచిది. ఇప్పుడు స్లోలీ ఇదే పొజిషన్ నుంచి రెండు లెగ్స్ని కంప్లీట్ దగ్గరికి తెచ్చేసుకోండి, బంకి దగ్గరలో ఇలా తెచ్చుకొని వీలైతే ఇలా పట్టుకోండి, బట్ మనకు పెయిన్ ఉంది కాబట్టి ఆల్రెడీ ఇలా రెండు చేతులని మ్యాట్ మీదకి ఇలా ప్రెస్ చేసేసుకుంటూ ఒక డీప్ బ్రీత్ ఇన్హేల్, స్లోలీ ఇలా బమ్ అనేది స్ట్రైట్ చేసేసుకోండి. ఎంత వీలైతే అంత పైకి, ఫోర్స్ చేయకూడదు, స్లో మూమెంట్స్ ఇలా slowly inch by inch, inch by inch చాలా జాగ్రత్తగా కిందికి తెచ్చేసుకోండి. మళ్ళీ ఒకసారి నేను మీకు చూపిస్తాను, జాగ్రత్తగా చేసుకోండి, స్లో మూమెంట్స్ ఉండాలి, ఎస్పెషల్లీ ఏదైనా పెయిన్స్ ఉన్నప్పుడు రిలాక్సేషన్ అనేది చాలా బాగా వస్తుంది. Inhale centre, Exhale up, Setu Bandhasana. Slow movements, మొత్తం పొజిషన్లోకి రావాల్సిన అవసరం కూడా లేదు. స్లోలీ మళ్ళీ కిందికి, స్లోలీ ఇలా రిలాక్స్ అయిపోండి కంప్లీట్. మళ్ళీ రిలాక్సేషన్. మళ్ళీ ఒకసారి లెగ్స్ మొత్తం స్ట్రైట్ పెట్టేసుకొని ఇలా హ్యాండ్స్ రెండు దూరం, ఒక 2 డీప్ బ్రెత్స్. టెన్షన్ బాడీలో నుంచి అంతా బయటకు వెళ్ళిపోయి ఇన్హేల్ చేసుకునేటప్పుడు ఓన్లీ ఒక పాజిటివ్ ఎనర్జీని, ఒక మంచి ఆలోచన పెట్టుకొని మాత్రమే ఆ ఇన్హేల్ చేసుకొని యూనివర్స్ నుంచి మీకు ఏది కావాలి అది మాత్రమే ఇన్హేల్ చేసుకుంటూ అవసరం లేని ఆలోచనలు అంతా ఎక్స్హేల్ కంప్లీట్లీ బయట పంపించేసేయండి. Observe how your tensions are moving out of your body. మజిల్స్లో నుంచి, బాడీలో నుంచి, నర నరాల్లో నుంచి ఇన్హేలేషన్ ఎక్సలేషన్ ఎలా పాస్ అవుతుంది అబ్జర్వ్ చేసుకోండి. ఎలా ఇది స్ట్రెస్ రిలీఫ్కి కూడా చాలా బాగుంటుంది. రైట్ హ్యాండ్ వచ్చేసి ఇలా చెస్ట్ మీద, లెఫ్ట్ హ్యాండ్ వచ్చేసి ఇలా పొట్ట మీద పెట్టుకొని ఇదే పొజిషన్లో ఉండి ఒక 2 to 3 deep breaths తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్లో మూమెంట్స్ ఏదైనా సరే స్లో ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా ఎప్పుడైనా బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు, ఎస్పెషల్లీ బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు ఇలా సైడ్కి తిరిగి ఈ రైట్ హ్యాండ్ సపోర్ట్ తోటి స్లోలీ లేచి కూర్చోండి. లేచి కూర్చొని ఇప్పుడు స్లోలీ ఒక టేబుల్ పొజిషన్కి వచ్చేసేయండి. టేబుల్ పొజిషన్ అంటే ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ టేబుల్ పొజిషన్లో ఇప్పుడు ఇక్కడ ఎగ్జాక్ట్ ఈ రెండు చేతుల మధ్యలో, రెండు నీస్ మధ్యలో, రెండు ఫీట్ మధ్యలో సేమ్ అమౌంట్ ఆఫ్ డిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడ నుంచే స్లోగా ఇలా బ్యాక్ మొత్తం ఆర్చ్ చేసుకొని అప్ ఇన్హేల్, స్లోలీ మొత్తం బ్యాక్ అంతా రౌండ్ చేసుకొని exhale chin to the chest. మళ్ళీ up inhale, exhale slowly chin to the chest. ఇలా స్లో మూమెంట్స్ ఉండాలి. ఇది కూడా 5 to 10 చేసుకోండి, చాలా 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 మంచిది. ఇప్పుడు స్లోలీ ఇదే పొజిషన్లో నుంచి ఇలా వెనకాలకు వచ్చేసుకొని ఇలా ఇక్కడ కూర్చొని ఫీట్ మీద కూర్చొని ఈ రెండు చేతులు ఇలా ఎల్బోస్ అనేది మ్యాట్ మీద పెట్టుకోండి. రిలాక్సేషన్ ఎలా ఉందో గమనించుకోండి, ఇలా ఉందా ఇలా ఉందా. హెడ్ వచ్చేసి కంప్లీట్ మ్యాట్ మీద, శిశు ఆసన చైల్డ్ పొజిషన్. ఇలా రిలాక్స్ అయిపోండి కంప్లీట్గా. మళ్ళీ ఒకసారి పైకి వచ్చేసి ఇలా కూర్చోగలిగితే కూర్చోండి, లేదు అనుకుంటే మనం చైల్డ్ పొజిషన్ వెళ్ళాం కదా, అక్కడనే ఒక 5 మినిట్స్ అలా అట్లీస్ట్ ఒక 1 మినిట్ నుంచి స్టార్ట్ చేసి అక్కడ రిలాక్సింగ్ అనిపించేదాకా ఉండండి, చాలా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి ఇక్కడ ఇన్హేల్ చేసుకోండి, ఎక్స్హేల్ చేసుకుంటూ స్లోలీ ఇలా వెరీ స్లో మూమెంట్స్ తోటి మళ్ళీ ఒకసారి స్లోలీ టేబుల్ వచ్చేసి ఇలా స్లోలీ భుజంగాసన వచ్చేసేయండి. భుజంగాసన కూడా ఇలా రిలాక్స్డ్గా ఉండండి, రెండు ఎల్బోస్ మంచిగా టచ్ అయ్యేలాగా ఉండి ఒక slow movements, inhale center, exhale slowly ఇలా. ఇంతే సరిపోతుంది, హెడ్ మనకి పైకి, ఇంతకంటే ఎక్కువ ఇబ్బంది పెట్టకండి. ఇలా ఈ పొజిషన్లో కూడా ఒక కాసేపు ఉండడానికి ప్రయత్నం చేసుకోండి. రిలాక్స్ అవ్వాలి అనిపిస్తే స్లోలీ ఇలా రిలాక్స్ అయిపోయి మళ్ళీ ఒకసారి అప్, ఇలా స్లోలీ సేమ్ మళ్ళీ ఒకసారి లాస్ట్ టైం ఇలా మొత్తం శవాసనాలు వచ్చేసి ఫీట్ రెండు కంప్లీట్ దగ్గరగా పెట్టేసుకొని బాడీ మొత్తం ఒక సింగిల్ స్టిక్ లాగా, దీన్ని స్టిక్ పోజ్ అంటారు, యష్టికాసన అంటారు. ఈ రెండు చేతులు కంప్లీట్ పైకి పెట్టేసుకోండి. మీకు అసలు రెండు చేతులు పైకి కూడా పెడితే ఇబ్బంది అనిపిస్తుంది అనుకుంటే చేతులు కూడా ఇలా ఇలా మొత్తం ఇలానే స్ట్రైట్ పెట్టుకున్నా సరిపోతుంది. మీకు ఎలా ఇబ్బంది మంచిగా అనిపిస్తుందో అబ్జర్వ్ చేసుకొని అదే మీ బాడీ ఏం చెప్తే అది వినండి. ఇలా ఇన్హేల్ సెంటర్, రెండు టోస్ని లోపలికి అనుకోండి. ఇలా ఇన్హేల్ సెంటర్, ఎక్స్హేల్ మొత్తం బయటికి. అగైన్ ఇన్హేల్ ఇన్, ఎక్స్హేల్ బయటికి. ఇది చాలా ఎఫెక్టివ్ ఆసన యష్టికాసన అనేది. సో మంచిగా చేసుకోండి. మొత్తం స్ట్రైట్ ఉండి ఇలా ఇన్హేల్ చేస్తున్నప్పుడు లోపలికి, ఎక్స్హేల్ బయటికి. స్లోలీ రిలాక్స్ అయిపోయి రెండు కాళ్ళు మళ్ళీ దూరం చేసేసుకొని ఒక టో అటు ఒక టో ఇటు, hands away from your body, slightly away from your body, కొంచెం దూరంలో. Head completely relaxed, each and every మజిల్ని relax చేసుకుంటూ స్లోగా మంచి ఒక డీప్ బ్రీత్స్ తీసుకోండి. Only inhale all the positivity from the universe, exhale only and only negative emotions, negative doubts ఏది ఉన్నా అది కంప్లీట్ ఎక్స్హేల్ చేసుకొని స్లోలీ రిలాక్స్ అయిపోండి. ఒక 5 మినిట్స్ ఇలా పడుకున్న తర్వాతనే ఒక సైడ్కి తిరిగి సపోర్ట్ తీసుకొని లేచి కూర్చోండి, అప్పుడే మంచిది. ఇవన్నీ రెగ్యులర్గా చేసుకున్నట్టయితే మీకు చాలా రిలాక్సేషన్ వస్తుంది. ఈ మధ్యలో నా దగ్గర నా క్లయింట్స్ చాలామంది ఉంటారు. ఇప్పుడు చాలామంది డాక్టర్స్ కూడా ఏం చెప్తున్నారు, లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోండి, yoga ని అలవాటు చేసుకోండి, ఇవే చెప్తున్నారు. అందుకే ఇంకా ఎక్కువ కూడా జాయిన్ అవుతున్నారు.